కొంతమంది ఈవెంట్స్ పేరుతో న్యూసెన్స్ చేస్తున్నారని నెల్లూరు జిల్లా సీనియర్ కళాకారులు అంటున్నారు. అసభ్యకర మాటలు, డ్యాన్సులతో ఈవెంట్స్ చేస్తూ ప్రజలను అలరించాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీకి, ఎమ్మెల్యే, మంత్రులకు ఫిర్యాదు చేస్తామని అంటున్నారు. కళామ్మ తల్లికి ద్రోహం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటున్నారు. నెల్లూరు జిల్లా కళాకారుల ఆవేదనపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగతేజ్ అందిస్తారు.
నెల్లూరు నగరంలో కళారంగంపై కూడా సీనియర్ కళాకారులు ఒక్కసారిగా కూడా మీడియా ముందుకు వచ్చారు. వారు రావడానికి ప్రధాన కారణం ఏంటి, వారి మాట తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుత రోజుల్లో మాత్రం ఈవెంట్స్ పేరుతో కొన్ని అసభ్యకరమైన నృత్యాలు చేయడం, అంతేకాకుండా ఈవెంట్స్ పేరుతో కూడా డబ్బులు ధనార్జన ధ్యేయంగా ముందుకెళ్తూ కూడా కనీస ఎథిక్స్ కూడా ఫాలో అయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనిపై అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, వారి ఆవేదన ఏంటో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి కొంతమంది సీనియర్ కళాకారులు ఉన్నారు, వారితో మాట్లాడి మరి విషయాలు తెలుసు. సార్ నమస్తే. ఏం సార్ అసలు సీనియర్ నెల్లూరు జిల్లాకి కళారంగంలో మంచి పేరుంది, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మీరు సీనియర్లు. సో ప్రజెంట్ డేస్ ఎలా ఉన్నాయి సిచ్యువేషన్స్? మీరు మీడియా ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటి?
ఒకప్పుడు మన నెల్లూరు జిల్లాకి సంగీత కళలన్నా నాట్య కళలన్నా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ కళాకారులు. ఉదాహరణకి బాలు గారు మన నెల్లూరు స్థాయిని ప్రపంచ పటంలో పెట్టిన మహానుభావుడు. ఆ విధంగా నాట్య రంగంలో చాలా మంది సామ్యులన్న గారు కొన్ని వందల వేల మంది శిష్యులను తయారు చేశాడు. ఇప్పుడు కొంతమంది ఈవెంట్స్ పేరుతో వాళ్ళకి ఆట రాదు, పాట రాదు, సంగీతం తెలియదు, ఒక బ్యానర్ పెట్టేయడము, బయట నుంచి అమ్మాయిని తీసుకురావడము, రకరకాల పనులు చెప్పలేం మనం చేయడము, స్టేజ్ పైన వల్గర్గా డ్యాన్స్ చేయించడము, అశ్లీల నృత్యాలు చేయించడము, వీడియో దాన్ని పోస్ట్ చేయడము. అసలు మనకి వాటి పర్మిషన్ లేదు కదా, డ్యాన్స్ పర్మిషన్ లేదు. ఏదో పాటలు, ఏదో డ్యాన్సులు పోలీసులు దయాదాక్షిణ్యం చేసుకుంటా ఉన్నాం, మనమే దాన్ని పోస్ట్ చేయకూడదు, తప్పు కదా. అసలు ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేది ఏంది? ఈవెంట్ మేనేజ్మెంట్ ఒక కోర్స్, అది వీళ్ళకి వచ్చేది తెలుసా? ఈవెంట్ అంటే అమ్మాయిని తీసుకొచ్చేసి ఇక్కడ రకరకాల విన్యాసాలు చేయడమా, ఇదే ఈవెంట్ కాదు కదా. దీనివల్ల ఎన్ని కుటుంబాలు పోతున్నాయి. కనుక మేము ఆ కళాం తల్లి తిండి తిన్నాం కాబట్టి, ఆ భావం, మా ఆ ఫీలింగ్, మాకు బాధ ఉంది కాబట్టి, మా వ్యవస్థ నాశనం అయిపోతుంది కాబట్టి చూసి తట్టుకోలేక మేము సీనియర్ కళాకారులము చాలాసార్లు వాళ్ళకి హెచ్చరించి చెప్పాం. వాళ్ళు వినట్లే. సోషల్ మీడియాలో పెట్టుకోవడం, వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళు వదాలు పోతున్నారు. అదేందని అడిగితే మేము అప్డేట్ కాలేదంట. అప్డేట్ అంటే ఏంటి? అప్డేట్ అంటే ఏంది? అసభ్యంగా డ్యాన్స్ చేయించడమా, అశ్లీలంగా చేయించడమా, యూట్యూబ్లో పెట్టడమా, లేకుంటే అమ్మాయిల చేత ఇంకో పనులు చేయించడమా? నేను అందరి గురించి మాట్లాడట్లే. కొంతమంది ఈ విధంగా తయారు చేయడం వల్ల వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతా ఉంది. ఒకప్పుడు నెల్లూరు జిల్లాకి ఎంత మంచి పేరుండేది, సంగీత కళాకారు, నాట్య కళాకారులన్నా కళన్నా చిలకలూరిపేటకి రికార్డింగ్స్ పేరు ఉండేది వాస్తవం. అక్కడి నుంచి తీసుకొచ్చేవాడు మనం గ్రామాల్లో. ఇప్పుడు నెల్లూరు జిల్లాకి రికార్డింగ్ డ్యాన్స్ అని పేరు వచ్చేసింది. దానికి కారకులు ఎవరు? అమ్మ కూడుతున్న మనమే కదా. ఈ రోజు నాకు పేరు ఉంది, కళాంజలి సీను అని. ఎట్టొచ్చింది ఆ పేరు? నా ఇంటి పేరు పోయిందే. డ్యాన్స్ మాస్టర్ స్వామి గారు వచ్చింది. డ్యాన్స్ ఎందుకు వచ్చింది దానికి పేరు? నారాయణమూర్తి గారి పేరు వచ్చింది. జానపద సూపర్ బ్రహ్మతను బ్రహ్మ చేస్తాడు, డాక్టరేట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? మీకు ఏమి రాదు, పాట రాదు, ఆట రాదు. అమ్మాయిని సప్లై చేసుకోవడం, మారుమూల ప్రాంతాలు పెట్టడము, రౌడీ షర్ట్తో కుమ్మక్క అయిపోవడము, వాళ్ళు ఈవెంట్లు. ఈరోజు నలుగురు కలిసి ఉంటారు, వాడికి గొడవ పడితే వాడు నలుగురు ఈవెంట్ పెట్టేస్తాడు. వీడికి విద్య రాదు, వాడికి విద్య రాదు.
పుట్టగొడుగుల్లా ఈవెంట్లు పుట్టుకొస్తున్నాయి. వీటికంటూ మీకంటూ కొన్ని కమిటీలు ఉంటాయి, మీకంటూ ఒక దిశానిర్దేశం చేసిన పెద్దలు కూడా ఉంటారు. సో దీనిపై ఎందుకు ఇప్పటివరకు కూడా కార్యాచరణ లేదంటారు?
ఓకే, మంచి ప్రశ్న. ఇప్పుడు ఏంటంటే మాకు అసోసియేషన్ ఉంది, డ్యాన్స్ అసోసియేషన్ ఉంది. ఇక్కడ ఏంటంటే అండి, తల్లి తండ్రి గురువు దైవం. గురువు మాట వినాలి కొంతమంది. వీళ్ళు ఏం చేస్తారంటే కళకు సంబంధం లేని వాటి మాటలు విని, ఇప్పుడు మా దగ్గరకు వచ్చారనుకో, ఈ అబ్బాయి ఇది డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టుకోవచ్చా, వీడు ఆర్కెస్ట్రా పెట్టుకోవచ్చు అంటే మనం వాడు ఎక్స్పీరియన్స్ చూస్తాం కదా. నీ దగ్గరకు వస్తే నీకేం తెలుసు? నువ్వు దీంట్లో మీడియాలో తెలుసు నీకు, ఈ మ్యూజిక్ పరంగా నాట్య పరంగా తెలియదు పాపం. అట్లాగా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న వాళ్ళు మా గురువుల్ని పెద్దల్ని ఫాలో అయితే వాళ్ళు మంచి సజెషన్ ఇస్తారు. గేళ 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 జోలికి కాకుండా వేరే దగ్గరికి వెళ్ళిపేసి ఆయన నువ్వు పెట్టుకో, నేను ఉండాలి సపోర్ట్. దానివల్ల సగం నాశనం అయిపోయింది నెల్లూరు జిల్లా. ఎవడ పడితే ఈవెంట్లు, ఒకరు పబ్లిసిటీ కోసము మా కుటుంబాలు పోతున్నాయి. అదే వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు కళాకారులు అంటే ఆ బాధ అర్థం అవుతుంది. వాళ్ళు కాదు కదా, వాళ్ళు వేరే బిజినెస్, మాకు ఇంత పేరే లేదు. మీకు ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగం మీకు తీసేసే పరిస్థితి ఏంటి? సేమ్ మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నేను డిగ్రీ చదువుకున్నా, క్రికెట్ డిస్టిక్ ప్లేయర్ నేను, మంచి మంచి స్పోర్ట్స్ మ్యాన్ మేము. కానీ ఈ కళ పట్ల పిచ్చితో యావతో మా కుటుంబాన్ని లీడ్ చేస్తా ఉన్నాం. ఒక్కసారిగా అది స్తంభించిపోతే మా ఉద్యోగం పోతే మేము చేయాలి చెప్పండి?
సో ఇది ఓవరాల్ గా కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా వేల సంఖ్యలో కళామ్మ తల్లి బిడ్డలు ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ రంగంలో రాణిస్తున్నారు. కానీ గతంలో పోలిస్తే ప్రజెంట్ డేస్ లో మాత్రం ఈవెంట్స్ పేరుతో అసభ్యకర నృత్యాలు చేయడం, డబుల్ మీనింగ్ డైలాగ్స్ తో పాటు ధనార్జన ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. కానీ కళామ్మ తల్లి ముద్దు బిడ్డలుగా వారు ముందుకు వెళ్ళాలని చెప్పేసి సీనియర్ కళాకారులు కూడా జిల్లా వ్యాప్తంగా ఆవేదన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశంపై కొద్దిసేపటి క్రితమే కూడా జిల్లా ఎస్పీ ఫిర్యాదు చేసి దీనిపై పూర్తిగా ఒక దృష్టి సారించాలని చెప్పేసి విన్నవించుకున్నారు.